కోటి అంటే హద్దు, కోర్కెకి హద్దు. నీ కోరిక ఏదైనా కావచ్చుగాక దానికి ఒక హద్దు ఉంటుంది. నాకు చదువు కావాలి, ఎంతవరకు చదువు కావాలి అంటే నేనెవరో నాకు యథార్థముగా తెలిసిన తరువాత ఇంకా చదువు పూర్తయిపోయినట్టే. అందుకే వేదము అంటారు. వేదము అంటే విద్దన్న ధాతువులోంచి వచ్చింది. ఏది తెలుసుకోవాలో అది తెలుసుకున్న తర్వాత ఇక తెలుసుకోవడానికి ఏమీ లేదు. నేను ఆత్మ అని తెలియబడిన తర్వాత ఇక తెలుసుకోవడానికి ఏం లేదు. కోటి అంటే హద్దు. చిట్ట చివర ఎంతవరకు ఇవ్వవచ్చో ఇక ఇవ్వడానికి ఆ తర్వాత ఏది ఉండని స్థితి ఎక్కడుంటుందో అక్కడ వరకు ఇవ్వగలిగినటువంటి దేవతాస్వరూపాలు, వాటిని పరబ్రహ్మస్వరూపిణి అంటారు. అటువంటి రూపాలలో durgamma ఒకతే. అందుకే దుర్గమ్మని కీర్తిస్తూ పోతనగారు భాగవత రచన ప్రారంభంలోనే ఒక మాట అంటారు. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడుపారడిబుచ్చినయమ్మ, తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ దుర్గమాయమ్మ, కృపాబ్ధినిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అన్నారు. యథార్థానికి పోతనగారు మహాదార్శనికుడు. పండితుడు అంటే పద్యాలు వచ్చినవాడు అని కాదు, పండాహ అంటే సహజముగా జ్ఞానమును పొందినవాడు. కోట్ల జన్మలలో ఎక్కడో ఈశ్వరోపాసన చెయ్యగా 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 అది ఏదో ఒక జన్మలో పండుతుంది. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు బ్రహ్మజ్ఞానమును పొందినట్టు, శృంగేరి చంద్రశేఖర భారతీ స్వామి వారు పొందినట్టు, రామకృష్ణ పరమహంస పొందినట్టు, వివేకానంద స్వామి పొందినట్టు, అరుణాచలంలో భగవాన్ రమణులు పొందినట్టు కోట్ల జన్మల తర్వాత ఎప్పుడో అది అట్లా ఫలిస్తుంది. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ అంటాడు గీతాచార్యుడు. కోట్ల జన్మల తర్వాత ఎప్పుడో ఆ చేసిన పుణ్యం ఫలించి అంతటా పరబ్రహ్మమే అన్న ఎరుక పొందుతారు. అది అద్వైతానుభూతి అని కీర్తింపబడుతుంది. అటువంటి స్థితిని పొందినవారు పోతనగారు. అందుకని ఆయనని పండితుడు అని పిలుస్తారు. ఆయన durgamma అన్న మాటని నిర్వచనం చేశారు. ఎంత అద్భుతంగా చెప్పారంటే ఒక పద్యంలో, నిజానికి తెలుగు జాతి రుణపడింది పోతనగారికి. ఎందుకనంటే ఏ బీజాక్షరములు అన్వయం చేసి అమ్మవారిని మనం పూజిస్తామో ఆ ప్రధాన బీజాక్షరాలన్నింటినీ కూడా తెలుగులో పద్యంగా మార్చారు. బీజాక్షరాన్ని ఉచ్చరించవలసి వచ్చిందనుకోండి, దానికి కొంత శౌచం అవసరమవుతుంది. బీజాక్షరాన్ని పలికేటప్పుడు జాగ్రత్తగా ఎక్కడా ఉచ్చారణ దోషం లేకుండా పలకవలసి ఉంటుంది. అటువంటి ఇబ్బంది రాకుండా ఆ బీజాక్షరముల చేత ఏ తల్లి మనల్ని అనుగ్రహిస్తోందో ఆ తల్లిని పిలవడానికి తేలికగా తెలుగు పద్యంగా అనుగ్రహించారు. అమ్మలగన్నయమ్మ. ఏ అమ్మలని కన్నా అమ్మ అంటే పరదేవతా స్వరూపాలైనటువంటి లోకంలో ఉన్న సమస్త అమ్మలను గన్న అమ్మ. అమ్మలగన్నయమ్మ మూరమ్మల మూలపుటమ్మ. సృష్టికర్త అయిన బ్రహ్మగారి శక్తి స్వరూపిణి అయినటువంటి సరస్వతికి, స్థితికర్త అయినటువంటి విష్ణువు యొక్క శక్తి అయిన లక్ష్మీదేవికి, ప్రళయకర్త అయినటువంటి హరుని యొక్క ఇల్లాలైన పార్వతీదేవికి అమ్మగా నిలబడగలిగిన అమ్మ అంటే పరదేవతాస్వరూపిణి అయి సృష్టి స్థితి లయ జరగడానికి కారణమవుతున్న అమ్మ. ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. ఎంత పెద్ద అమ్మ అంటే ఆవిడ ఎప్పుడుంది అంటే పూర్వజ, ఈ సృష్టి ఎప్పుడుందని నువ్వు అంటున్నావో అంతకన్నా ముందు ఆవిడుంది. ఈ సృష్టి ఎప్పుడు మహాప్రళయంలో లేకుండా పోతుందో అప్పుడు ఆవిడుంది. మరి అప్పుడు ఉండి ఇప్పుడు ఉంటే ఆవిడ చాలా వయసులో పెద్దది కదా అంటే నిత్యయవ్వన, ఆమెని కాలం ఏం చేయదు, కాలమును ఆమె చేస్తుంది.